Ravi అయితే క్రిమినల్ అని చెప్తా.
ఎందుకని?
ఎందుకంటే మూడు నెలలు కష్టపడి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రొడ్యూసర్ పమ్మల బ్యాంకులు రుణాలు తెచ్చుకొని ఆస్తులు అమ్ముకొని ఏదో చేసి బిజినెస్ పరంగా పాపం ఒక అమౌంట్ ఒక యాభై నుంచి అరవై కోట్లు డెబ్బై కోట్లు పెట్టే సినిమాలు కూడా ఉన్నాయి ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీలో. అలాంటి సినిమాల్ని థియేటర్లకు రాగానే పైరసీ చేసి ఇలా జనాలకు చూపిస్తుండు. అంటే ఎంత అదండి. ఎందుకంటే ఇలా గుర్తుపెట్టుకోండి, అందరూ జనాలందరూ ఏం మాట్లాడుతుర్రు, టికెట్ రేట్లు ఇంత పెంచిర్రు, ఆ పాప్కార్న్ రేట్ ఎంత పెంచిర్రు అని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు. ఇలా ఉచితానికి ఉచితానికి ఫ్రీకి అలవాటు పడి ఇలా క్రిమినల్స్ కి సపోర్ట్ చేస్తుర్రు జనాలందరూ. అంటే చూడు మన జనాలు ఎంత మూర్ఖత్వంగా ఆలోచిస్తుర్రు. ఇలా మన దేశంలో భారత రాజ్యాంగం ఉంటది, ఇలా మన ప్రజలందరం కలిసి ఓట్లు వేసినటువంటి గవర్నమెంట్ ఉంది. గవర్నమెంటే సినిమా ప్రొడ్యూసర్ కానీ హీరోలు కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ అందరు కలిసి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటారు గవర్నమెంట్ కి. ఏమని, సార్ మేము సినిమాకి ఇంత పెట్టుకున్నాము, మీకు కూడా గవర్నమెంట్ కూడా ఇంత ట్యాక్స్ వస్తుంది, మాకు పర్మిషన్ ఇయ్యని చెప్పేసి గవర్నమెంట్ కు ప్రొడ్యూసర్ ప్రపోజల్ పెట్టుకుంటాడు. పెట్టుకున్నప్పుడు టికెట్ రేట్ ఎవరు వేస్తారండి? ప్రొడ్యూసర్ పెంచాడు, గవర్నమెంటే టికెట్ రేట్ వేస్తుంది. గవర్నమెంట్ టికెట్ రేట్ పెంచితే సినిమాలో టికెట్ రేట్ అంతా నిర్ణయిస్తారు. ఎందుకంటే ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకుంటే గిట ఐదు వందల రూపాయల నూట యాభై రూపాయలు గవర్నమెంట్ కి ట్యాక్స్ పోతుంది. ఇలా టికెట్ రేట్ పెంచాలంటే గవర్నమెంట్ కి ఇన్కమ్ రావడం వల్ల గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. కానీ ఇప్పుడు సినిమా హీరోలు ప్రొడ్యూసర్ డైరెక్టర్ల పెంచుతారు రేట్ అనేది మొత్తం మూర్ఖత్వం. ఏదేమైనప్పటికీ కూడా iBomma ravi అనే వాడికి కఠినమైనటువంటి శిక్షలు వేయాలి. ఎందుకంటే మూడు నెలలు కష్టపడి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా ఒక బిజినెస్ చేసి ఒక సినిమా తీస్తుంటే ఆ సినిమాని ఫ్రీగా చూపెట్టద్దు అని చెప్పేసి మొత్తం ఇండస్ట్రీని మొత్తం భ్రష్టు పట్టించింది. కాబట్టి కంపల్సరీ అందరు కూడా వీనికి సపోర్ట్ చేయొద్దు. సరే వీడు అచ్చమైన సత్యపూస అంటే ఇలా నిన్న నిన్న కోర్టుకు వచ్చిండు. కోర్టుకు వచ్చిన తర్వాత ఏం చేసిందండి, మీరేమన్నా మాట్లాడతారా మాట్లాడతారా అని మీడియా మిత్రులు అందరూ పోయి అడిగారు. అడిగినప్పుడు వాడు నిజాయితీ పరుడు అయితే గిట నన్ను అక్రమంగా అరెస్ట్ చేసిరని చెప్పేసి మాట్లాడలే కదా, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అట్లీస్ట్ ఇప్పుడు మనం పాలిటిక్స్ లో చూస్తుంటాం, ఏదైనా ధర్నా అవుతున్న పట్టుకపోయేటప్పుడు ఏదో ఒక మాట మాట్లాడతారు. ఆ కానీ వాడు ఏది మాట్లాడకుండా దొంగలాగా పోయి కార్లో కూర్చొని ఇష్టానుసారంగా చేసిండు. ఏదేమైనప్పటికీ కూడా సినిమా ఇండస్ట్రీని ఖరాబ్ చేసడానికి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలా గుర్తుపెట్టుకోండి, ఇలా ఎవరైనా కూడా మనమే చిన్న డ్యూటీ చేస్తాం, చిన్నపాటి ఒక డ్యూటీ కానీ చిన్న బిజినెస్ పెట్టుకుంటాం, పది రూపాయలు లాభం రావాలని పెట్టుకుంటాం కదా, లాస్ అవ్వాలని పెట్టుకోం కదా. ఇది కూడా అంతే, సినిమా కూడా పది రూపాయలు లాభం రావాలని తీస్తారు ఎవరైనా కూడా. ఎందుకంటే వాళ్ళకు భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళకి అమ్మ నాన్నలు ఉంటారు, వాళ్ళకి ఇల్లు ఉంటాయి, వాళ్ళకి సంసారాలు ఉంటాయి. ఇవాళ వాళ్ళు కూడా ఒక రెండు రూపాయలు రావాలని చేస్తారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ iBomma ravi లాంటి వాడిని కఠినంగా శిక్షించాలి, ఇండస్ట్రీని భ్రష్టు పట్టిస్తుండే. ఎందుకంటే ఒక సినిమాలు మంచిగా ఆడితేనే ఇవాళ సినిమాలు ఉన్నటువంటి అందరు ఆర్టిస్ట్ అందరు బతుకుతారు. సినిమాలు ఆడకుంటే సినిమా పైన జీవి జీవనాధారం పొందేటోళ్ళు కొన్ని లక్షలాది మంది ఉన్నారు. ఇలా మనం చూసుకుంటే యూసుఫ్గూడ కానీ, కృష్ణానగర్ కానీ, తర్వాత ఇందిరానగర్ కానీ, ఈ ప్రాంతాలలో అంతా సినిమా కోసం బతికేటోళ్ళు. షూటింగ్ పోతేనే వాళ్ళకి తిండి వస్తుంది. అట్లాంటి వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేద్దాం మనము. ఇలా అందరికీ పని ఉండాలి, ఇండస్ట్రీ బతకాలి. ఇలా మనం ఎప్పుడన్నా కుటుంబంతో ఎప్పుడన్నా హ్యాపీగా సినిమాకి వెళ్ళాలంటే సినిమాలు కొత్త సినిమాలు తీస్తారు కదా, వెళ్ళాల్సింది.
గవర్నమెంట్ ఏం చెప్తావు
ఏదేమైనా గవర్నమెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఇలాంటి క్రిమినల్స్ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి iBomma రవ్వ లాంటి వాళ్ళందరూ కూడా పట్టుకోవాలి. ఇట్లా పైరసీ చేసిన వాళ్ళందరూ కూడా కి- వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇలాంటిది ఇంకా జరగకుండా చూడాలని చెప్పి తెలియజేస్తున్నా గవర్నమెంట్ కి.
సో iBomma రవికి పడితే శిక్షలు ఎలాంటి శిక్షలు పడవచ్చు?
పడుతుందండి, జీవిత ఖైదు పడుతుంది ఇట్లాంటి సినిమాలు. ఎందుకు ఎట్లాంటి చేసే వాళ్ళకి. ఎందుకంటే చాలా మనం అనుకుంటామండి, ఇప్పుడు ప్రతిదీ కూడా ఇప్పుడు ఆన్లైన్ లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్ని కూడా పెద్ద పెద్ద క్రిమినల్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాళ్ళకు పెద్ద శిక్షలు పడే అవకాశం ఉంది.